హలో అండి అందరికీ good morning and good afternoon. మీరు చూస్తున్నారు GKLOOKS money earning channel. అసలు ఏంది పై అని ఈ మధ్య చాలా వీడియోలు చేస్తున్నారు. అసలు పై వల్ల లాభం ఏంటి? ఫస్ట్ లో ఫ్రీగా ఇస్తారు, దాని తర్వాత మీద డబ్బులు కట్టించుకుంటారు. అసలు పై చేయడం వల్ల మాకు యూజ్ ఏముంటుంది? ఇటువంటి డౌట్స్ అన్ని కొంతమందికి అయితే వచ్చాయండి. కాబట్టి ఈ వీడియోలో మీకు దాని గురించి క్లారిటీ అయితే ఇస్తాను. పై క్రిప్టో కరెన్సీ కాకముందు, అంటే పై కాయిన్ కూడా లిస్ట్ అవ్వకముందు రీసెంట్ గా మనకి ఫిబ్రవరి 20 తారీఖున అయితే లిస్ట్ అయింది. ఆల్రెడీ ప్రెజెంట్ ప్రైస్ అంటే ఫ్యూచర్ లో కూడా ఇదే ప్రైస్ ఉంటుందని కాదు, ఫ్యూచర్ లో ఇంకా ప్రైస్ పెరుగుతుంది అనమాట. ఎందుకంటే పై కమ్యూనిటీ వాళ్ళు పై అనేదాన్ని ఇలా ఎక్స్చేంజ్ లో తేవడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించరు. వాళ్ళు తేవాల్సింది దేని గురించి అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్, అంటే ఏదైనా వస్తువుని పై కాయిన్ ద్వారా పేమెంట్ చేసి వస్తువు తీసుకునే విధంగా ప్రపంచం మొత్తం అది వ్యాప్తి చెందాలని ఒక పెద్ద ధ్యేయంతో ఈ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజెంట్ ప్రాజెక్ట్ అనేది లాంచింగ్ కూడా అవడం జరిగింది. ఇంకా కొంతమంది కొత్త వాళ్ళకి దీని గురించి తెలియట్లా, అసలు పై గురించి ఎందుకు చెప్తున్నారు, దాంట్లో డబ్బులు పెట్టిస్తారంటే పైలో పెట్టుబడి పెట్టాల్సిన అవసరమే లేదు. మీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉండి పై కొనాలనుకుంటే సపరేట్ గా వేరే వాళ్ళ దగ్గర కొనము. ప్రెజెంట్ ఎక్స్చేంజ్ లో లిస్ట్ అయింది కాబట్టి ఎక్స్చేంజ్ లో కొనము చేయాలి తప్ప నార్మల్ గా ప్రెజెంట్ ఇప్పుడు కూడా పై కాయిన్ అనేది ఫ్రీగా మీరు మైనింగ్ చేసుకోవచ్చు, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా. ఒకవేళ ఇంకా ఇప్పటికి కూడా దీంట్లో ఎవరైనా రిజిస్టర్ చేసుకున్నకుండా కొత్తగా ఉన్నట్టు ఎవరైతే ఉన్నట్టయితే కింద లింక్ పెడతాను, పై కాయిన్ రిజిస్టర్ అని చెప్పి ఆ యూట్యూబ్ లింక్ నొక్కండి. ఆల్రెడీ మీరు పైలో రిజిస్టర్ చేసుకున్నారు, ఎప్పటి నుంచో వాడుతున్నారు, మీకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అంటే కేవైసీ ప్రాబ్లం కానీ లేదా ఫోన్ నెంబర్ వెరిఫికేషన్ ప్రాబ్లము, అలాగే ఏవైతే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్ సంబంధించి కూడా ఇదే ఛానల్లో ప్లేలిస్ట్ అని పెడతా. పై ప్లేలిస్ట్ అనే వీడియో నొక్కితే మీకు పైకి సంబంధించిన అన్ని వీడియోలు కూడా వస్తాయి. దాంట్లో మీకు ఏ ప్రాబ్లం ఉందంటే ఆ వీడియో చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్కరూ సేమ్ డౌట్స్ అడుగుతున్నారు. అలాగే మరొకటి ఏంటంటే పై ఫ్రీగా వస్తుందని అంత తేలికేం కాదు. డైలీ మైనింగ్ చేసేది మాత్రం చాలా తక్కువగా టైమే తీసుకుంటుంది. మహా అయితే ఒక నిమిషం నిమిషన్నరలోపే మనం మైనింగ్ ఆన్ చేస్తాం. అలా కాదు, ఇక్కడ మెయిన్ ఇక్కడ మీకు వచ్చేది ఏంటంటే దాంట్లో కొన్ని స్టెప్స్ ఉంటాయి, అంటే ఫోన్ నెంబర్ వెరిఫికేషన్ ఇవన్నీ వెరిఫికేషన్ చేయించుకోవాలి. అది కాక 1 నుంచి 6 స్టెప్స్ ముందు మీరు చేసుకున్న తర్వాత మినిమం 30 రోజులు, అంటే ప్రతి 24 గంటలకు ఒకసారి మైనింగ్ ఆన్ చేసుకుని ఒక 30 రోజులు 35 రోజులు మీరు కంప్లీట్ గా మైనింగ్ ఆన్ చేసుకున్న తర్వాతే మీరు కేవైసీ ఆప్షన్ అంటే పై బ్రౌజర్ కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. పై నెట్వర్క్ అనేది అప్లికేషన్, అలాగే పై బ్రౌజర్ అనేది అప్లికేషన్, ఈ రెండు కూడా మీ మొబైల్లో ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే కేవైసీలు కానివ్వండి, వ్యాలెట్ కానివ్వండి, ఇవన్నీ కూడా పై బ్రౌజర్లో కనిపిస్తాయి. పై వ్యాలెట్ అనేది పై నెట్వర్క్ లో కేవలం మీకు కాయిన్ మైనింగ్స్ మాత్రమే కనిపిస్తాయి అన్నమాట. ఇలా ఇదంతా ఒక మంచి క్రిప్టో కరెన్సీ అప్లికేషన్ ఫ్రీగా వాడుకునేది కాబట్టి 1కి 2 సార్లు కాదు 10 సార్లు చెప్తున్నా. గతంలో నేను కూడా లైట్ తీసుకున్నాను, కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో చూస్తుంటే ఒక కాయిన్ మీరు మైనింగ్ చేయాలంటే మినిమం 4-5 రోజులు టైం పడుతుంది. అంత తేలిగ్గా మీకు వెళ్ళి డబ్బులు రావు. రోజు ఒక నిమిషం ఆన్ చేయాలి. అలా అని చెప్పి మీరు డబ్బులు పెట్టాల్సిన అవసరం అస్సలే లేదు.
అలాగే మైనింగ్ ఎంతకాలం ఫ్రీగా వీళ్ళు ఇస్తారు అనేది కూడా తెలియదు. ఎందుకంటే ప్రతి నెల రోజులకు ఒకసారి మైనింగ్ స్పీడ్ అనేది తగ్గుతుంది. అంటే గతంలో రోజుకు 2 కాయిన్లు వచ్చాయి, దాని తర్వాత రోజుకు 1.5, దాని తర్వాత 1, ఇప్పుడు 5 రోజులకు ఒక కాయిన్. అంటే ఇంకా స్పీడ్ తగ్గిస్తున్నారు. ఎందుకంటే ఫ్రీగా వచ్చే కొద్ది జనాలు దాన్ని లైట్ తీసుకున్నారు, వాళ్ళకి కూడా తెలుసు కాబట్టి దానికి కొన్ని నియమ నిబంధనలు పెట్టారు అనమాట. అంటే నియమాలు నిబంధనలు కొన్ని పెట్టారు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో ఫ్రీగా వస్తుంది కాబట్టి ఫ్రీగా చేసుకోండి. ఫ్యూచర్ లో ఖచ్చితంగా ఫ్రీగా రాకపోవచ్చు. ఓకేనా? పై అనేది పెద్ద కమ్యూనిటీ అండి. మన ఇండియాలో ఊరికే ఏపీ తెలంగాణలో మాట్లాడుకోవడం కాదు, ప్రపంచంలో 10 కోట్ల మంది అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుంటున్నారు, ఆల్రెడీ డౌన్లోడ్ చేశారు. ఇంకా చాలా దేశాల్లో ఈ పై కరెన్సీని ఏదైనా వస్తువులు కొనుక్కోవడానికి యూజ్ చేసుకునే విధంగా, అంటే సింగపూర్ వెళ్ళినా, మలేషియా వెళ్ళినా, థాయిలాండ్ వెళ్ళినా, మీరు కావాలంటే చాలా షాపుల్లో పై అనేది మీరు పేమెంట్ చేసి అక్కడ ఏదైనా ఫుడ్ ఐటమ్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. అది ఇప్పుడు కాదు, ఆల్రెడీ 1 year 1.5 year బట్టి ఉంది. కాబట్టి చీప్ గా చూడొద్దు. ఒకటికి 4 సార్లు ఏం చెప్తున్నారంటే పై కాయిన్ చీప్ గా చూడొద్దు. ఫ్రీగా డబ్బులు ఇస్తున్నారు కాబట్టి యూజ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూడండి. నేను మొత్తం మీద మీకు ప్లేలిస్ట్ లింక్ ఇస్తాను, మొత్తం దాంట్లో ఉంటాయి. అంటే పై కాయిన్లో ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా దాంట్లో ఉంటుంది అనమాట. అంటే పై మీకు దాంట్లో ఒక టైటిల్ అనేది ఉంది, తమ్లరు పేదవాడికి బంగారం లాంటి మైనింగ్ యాప్ అని చెప్పి ఒక తమ్లర్ ఉంటుంది. దాన్ని మీద క్లిక్ చేసి ఎలా రిజిస్టర్ చేసుకోవాలో ఆ వీడియోలో ఉంది. అది చూసిన తర్వాత కొత్త వాళ్ళు రిజిస్టర్ చేసుకున్న తర్వాత మిగతా వీడియోలు చూడండి. ఆల్రెడీ మీరు పైలో రిజిస్టర్ చేసుకుని ఎప్పటి నుంచో మైనింగ్ చేస్తున్నా సరే ప్లేలిస్ట్ కింద ఇస్తారు కాబట్టి ప్లేలిస్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు కేవైసీ గురించి వాటి గురించి కూడా వీడియోస్ వస్తాయి. ప్రశాంతంగా చూడండి, చేసుకోండి. మీరు పేర్లు తప్పు పెట్టుకున్నా, మెయిల్ ఐడీలు తప్పు పెట్టుకున్నా, అలాగే ఆ ఫేస్బుక్ అకౌంట్లు ఇవన్నీ ఇవ్వకపోయినా సరే మీకు తర్వాత ఫ్యూచర్ లో ఖచ్చితంగా కేవైసీ దగ్గర ప్రాబ్లం వస్తుందన్నమాట. అన్ని పర్ఫెక్ట్ గా ఇచ్చుకొని చేసుకోవాలి. ఎందుకంటే చేసేది రిజిస్టర్ చేసుకున్నప్పుడు పర్ఫెక్ట్ గా చేసుకున్నట్టయితే మనకి ఎటువంటి కంప్లైంట్స్ రావు ఇక్కడ. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే రెండోది కూడా నేను హెల్త్ కి సంబంధించింది చెప్తున్నాను అనమాట.
నా బ్యాక్గ్రౌండ్ లో బాక్స్ చూసారు కదా, అది రెండు బాక్స్ ఆల్రెడీ దీంట్లో ఒక 4 దాకా ఉన్నాయి చూసారు కదా, 4 దాకా ఉన్నాయన్నమాట.
ఇవేంటంటే Victos వరాక్వి అని చెప్పి ఒక సప్లిమెంట్. ఇది ఆల్రెడీ 1 వీక్ బట్టి వాడుతున్నాను. ఇది కూడా కొంతమంది డౌట్ ఉంది. ఇవ్వండి గ్లాస్ బాటిల్. ఇది ఎందుకండి మీరు వీడియో చేస్తున్నారు, దీనివల్ల మాకు లాభం ఏంటంటే 2 రకాల లాభాలు ఉన్నాయి. ఫస్ట్ లాభం ఏంటంటే ఇది మనకు హెల్త్ పరంగా డ్రింక్ మాట. అంటే మనం డైలీ ఫ్రూట్స్ కానీ ఏవి కానీ కొనాలన్నా సరే 10 రకాల ఫ్రూట్స్ ఒకే రోజు తినలేం. దీంట్లో దాదాపు 30 రకాల ఫ్రూట్స్ ఉన్నట్టుగా వాళ్ళైతే ఇక్కడ మనకి చూపిస్తున్నారు. అలాగే ఇంగ్రీడియంట్స్ లిస్ట్ లో కూడా మెన్షన్ చేసింది. ఓకేనా? నార్మల్ గా సింగిల్ బాటిల్ కొనాలంటే దాదాపు 3000 రూపాయలు ఈ బాటిల్. అలా కాకుండా మీరు ఒక ఐడి తీసుకుంటే, అంటే ఈ కంపెనీలో మీరు ఒక ఐడి అనేది వేసుకున్నట్టయితే 10,000కి 5 బాటిల్ వస్తాయి. అంటే ఒక బాటిల్ కాస్ట్ 2000 పడుతుంది, అంటే 2000 మాత్రమే పడుతుంది. అలాగే మీరు ఎవరికైనా అమ్ముకోవాలంటే దీని మీద ఎంఆర్పి 3000 ఉంది కాబట్టి మీరు 2500 అమ్ముకుంటారా, 2600 అమ్ముకుంటారా అమ్ముకోవచ్చు. డెలివరీ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. కాబట్టి దీన్ని మీరు ఈ కంపెనీలో 10,000 ఊరికనే పెట్టడం లేదు, 10,000 తగ్గ ప్రోడక్ట్ వస్తుంది ఇక్కడ.
లేదండి మాకు డౌట్ ఉంది అసలు పని చేస్తా లేదంటే ముందు ఒక ప్రోడక్ట్ అంటే ఒక బాటిల్ అనేది వాడండి. ఒక 2700 ప్లస్ డెలివరీ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతుంది కాబట్టి ఒక బాటిల్ అనేది ముందు మీరు వాడి మీకు బాగుంది అనిపిస్తేనే వేరే వరకు ప్రిఫర్ చేయండి. అంతేగాని దీంట్లో పోయేదేం లేదు, ఎందుకంటే మనం పెట్టిన డబ్బులకి ప్రోడక్ట్ వస్తుంది అక్కడ. అంతేగాని మనం ఏమి ఫ్రీగా వేరే కంపెనీ వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లా, ఓకేనా? కాబట్టి రెండు కూడా మంచి జెన్యూన్ ప్రోడక్ట్స్ కాబట్టి నేను చేస్తున్నాను. ఇక మూడోది హెల్త్ కార్డు గురించి కూడా నేనైతే చేస్తున్నాను అనమాట. హెల్త్ కార్డు ఏంటంటే మీకున్న ఊర్లో అంటే కొన్ని ఊర్లో ఆల్రెడీ ప్రజెంట్ హాస్పిటల్ ఉన్నాయి, కొన్ని ఊర్లో ఇంకా హాస్పిటల్ వస్తున్నాయి. లైఫ్ టైం హెల్త్ కార్డు అనమాట. మొత్తం వీడియోలు మనకి ఛానల్ అయితే ఉంటాయి. అలాగే ప్రజెంట్ మనం ఈ వీడియోలో కేవలం పై గురించి చెప్తున్నాం కాబట్టి పైకి సంబంధించిన ఏదైతే ప్లేలిస్ట్ ఉందో నేను పెడతాను, ప్లేలిస్ట్ పై అని చెప్పి పెడతాను. ఆ వీడియో నొక్కండి, మొత్తం వీడియోస్ అన్ని వస్తాయి, క్లారిటీగా వినండి. ఎందుకంటే చాలా డౌట్స్ ఉన్నాయి. నేను ఆల్రెడీ వీడియోస్ చేశాను, చేసి చూడాలి, మీరు చూడకపోతే తెలియదు. వాయిస్లో ఫోన్ చేసినంత మాత్రం అర్థం కాదన్నమాట. అలాగే దీనికి సంబంధించిన Victos GKLOOKS అని చెప్పి ఒక గ్రూప్ అనేది కింద ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ బిజినెస్ చేసుకోవాలంటే genuine business, product based business కాబట్టి చేసుకోవాలంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు పర్సనల్గా దాంట్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నాది మెసేజ్ చేయండి, ఓకేనా? వీడియోలో ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇది కొత్త channel GKLOOKS money earning channel అనమాట. ఇది ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని కుదిరినంత వరకు పైనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే హెల్త్ పరంగా ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకి కూడా షేర్ చేయండి, ఓకేనా? Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. దేన్ని కూడా తక్కువ చేసి చూడొద్దు. నేను ఏం చేసినా సరే అయితే ప్రోడక్ట్ బేస్డ్ అయి ఉండాలి, మనం డబ్బులు పెట్టిన దానికి న్యాయం జరగాలి, లేదా ఫ్రీ అయి ఉండాలి. ఈ మాత్రం నేను చేస్తున్నా. అంతేగాని పలానా ఇంత అమౌంట్ పెట్టండి మీకు పర్సంటేజ్లు వస్తాయి, పలానా అది వస్తుంది, పలానా ఇది వస్తుందని ఇటువంటి మల్టీ లెవెల్ స్కామర్లు అయితే మనం చెయ్యం. ప్రోడక్ట్ బేస్డ్, మీరు డబ్బులు పెట్టారు, ప్రోడక్ట్ వచ్చింది, దానివల్ల మీకు నష్టం ఏమీ లేదు ఇక్కడ, ఓకేనా? మీకు అర్థమైంది అనుకున్నాను. Thank you. Subscribe చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.